Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో ఇప్పుడు ఎక్కడ వెళ్తున్నానంటే, సో ఎప్పుడు నేనే తిరుగుతూ ఉంటాను కదా, ఈరోజు మా లూసీ రూబీని కూడా షికారుకు తీసుకెళ్తున్నాను అనమాట. ఈరోజు అది ఎందుకు అంటే, ఇది ఎక్కడికి వెళ్ళిపోయి చూపిద్దామంటే, రూబీ, లూసీ, రూబీ, లూసీ వచ్చేసింది చూడండి మా మేడం. దీన్ని ఇప్పుడు హాస్పిటల్ తీసుకెళ్తున్నా. దీన్ని అయితే ఇప్పుడు హాస్పిటల్ ఎప్పటి నుంచో దానికి పాపం చుండ్రు పట్టేసి గోకి గోకి ఉంటుందన్నమాట బాడీ మొత్తం కూడా. సో ఈ ఫైనల్గా ఈరోజు అయితే తీసుకెళ్దామని అనుకుంటున్నాను. సో అసలు హాస్పిటల్ రూబీ ఏమో ఇది దీనికైతే చూటుకుంటుంది పాపం. ఇది డెలివరీ అయిన తర్వాత ఏంటంటే స్కిన్ మొత్తం పాడైపోయింది, చుండ్రు, చాలా మెడిసిన్ వేస్తున్నాం, స్మెల్ కూడా వస్తుంది అనమాట. సో ఈరోజు అయితే హాస్పిటల్ తీసుకెళ్ళి అసలు చూపించి, సో మెడిసిన్స్ అయితే కొన్ని అయినా తీసుకొస్తానన్నమాట బడ్జెట్ని బట్టి. సో స్కిన్ అయితే ఇలా హెయిర్ అంతా ఊడిపోయి పాపం ఇలా గోక్కుంటూనే ఉంటుందన్నమాట. సో చాలా రోజుల నుంచి తీసుకెళ్దాం అనుకుంటున్నాను, కాకపోతే బడ్జెట్ ఎక్కువ అవుతుందని ఆలోచిస్తున్నాను అనమాట. ఫైనల్లీ ఈరోజు అయితే కాకినాడ తీసుకెళ్దామని ఫిక్స్ అయ్యామన్నమాట. సో ఇప్పుడైతే సడన్గా అనుకున్నాము తీసుకెళ్దామనేసి. యాక్చువల్గా ఈరోజు కానీ సాటర్డే, సెకండ్ సాటర్డే ఈ మంత్ వస్తుంది, సెకండ్ సాటర్డే తీసుకెళ్దామని అనుకున్నాము. కానీ ఇంకా ఈరోజు అయితే తీసుకెళ్దాము, మళ్ళీ నాకు పీరియడ్ టైము, సో తిరగడం అయితే కుదరదు ఈ వీక్ అనేసి ఈరోజు అయితే వెళ్తున్నాం. చూసారు ఎలా చూస్తుందో ఫేస్ మొత్తం, ఇక్కడ ఈ స్కిన్ ఇదంతా కూడా చుండ్రు, కింద కింద అయితే ఇలాగ పొట్టు పొట్టులా రాలిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే వెళ్తామన్నమాట రెడీ అవి. సో నాన్న అయితే ఉల్లిపాయలు అప్పడాలు తీసుకొచ్చారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఓపిక లేదు, మళ్ళీ వచ్చిన తర్వాత చూపిస్తాను. నాన్న ఇప్పుడే వచ్చి ఉల్లిపాయలు అప్పడాల ప్యాకెట్ మొన్న ఫంక్షన్లో మిగిలిపోయినాయి అయితే అక్క అయితే పంపించింది అనమాట. సో పెరుగు కూడా తీసుకొచ్చుకున్నాను, అదైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసాను. ఇప్పుడు అప్పడాలు ఈరోజు అయితే పప్పు మామిడికాయ చేశాను. టెంపుల్కి వెళ్ళి వచ్చేసాను. వెళ్ళి వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా పప్పు మామిడికాయ చేసేసి, ఆల్రెడీ పిల్లలకేమో ఎగ్ పొరటు వేసాను మార్నింగు. ఇప్పుడు మా పెద్దోడిని తీసుకుని వెళ్ళాలన్నమాట, లేదంటే మా లూసీ లూసీతో తిరగడం అయితే అవ్వదు. స్కూల్లో ఒక వన్ అవర్ పర్మిషన్ తీసుకుని దీన్ని అయితే తీసుకెళ్ళి తీసుకొచ్చేస్తాం. దగ్గరే స్పెన్సర్కి ఆపోజిట్గా ఎక్కడో ఉంటుందంట హాస్పిటల్ అయితేను. సో వెళ్ళి చూపించుకుని అయితే వచ్చేయాలి. ప్రాపర్గా అసలు అది ఏంటో చూసి ఇంజక్షన్ అయితే ఇంజక్షన్ మెడిసిన్స్ అయితే హాఫే తీసుకొస్తాను.
ఇంకొకసారి మళ్ళీ తీసుకొస్తానమాట. సో చాలా రోజు ఈ పగ్ డాగ్స్కి ఏంటంటే ఒక్కసారి డెలివరీ అయిన తర్వాత వాటి స్కిన్ అయితే లూజ్ అయిపోయి సో పాడైపోయినట్టు అనిపిస్తుంది. సో హెల్తీగా బాగానే ఉంది కానీ స్కిన్ పరంగా మరి ఏం ప్రాబ్లం అయిందో తెలియదు. అందుకే మా రూబీకి కూడా పాపం పుట్టిందామైనా సరే భయం అనమాట. అందుకే నాకు డెలివరీ అంటే పాడైపోతుంది మా రూబీ అనేసి నేను అసలు దాని జోలికైతే వెళ్ళట్లేదు. పాపం చాలా మా లూసీతో అయితే చాలా చాలా సఫర్ అయిపోయాం. పడుకుంది సార్. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. సో ఇంకొకటి నిన్న ఏంటి, సో మండే రోజు యాక్చువల్ మండే రోజునైతే వ్లాగ్ పెట్టాను కానీ మళ్ళీ ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చాను. సో ఇంక మళ్ళీ సడన్గా పెట్టుకునేటప్పటికి ఇంక మళ్ళీ వ్లాగ్ అయితే పోస్ట్ చేయడం అవుతలేదు. మ్యాక్సిమం తొందరగా వస్తే పెడతాను, లేదంటే వెనస్డే పెడతాను. ఈ మధ్య వ్లాగ్ తీయట్లేదు, పెట్టట్లేదు, బాగా బద్ధకం పెరిగిపోయిందండి. సో తిరగడం అలవాటు అయిపోయి సో సో ఫోన్ వస్తుందన్నమాట, మళ్ళీ కంటిన్యూ చేస్తాను.
ఫైనల్గా అయితే కాకినాడ అయితే వచ్చేసామండి. వచ్చిన ఫైవ్ మినిట్స్కి అయితే చూపించడం అయితే అయిపోయిందనమాట. సో మంచిగా చెకప్ చేశారు ఫుల్గా ఇద్దరిని కూడాను. సో మెడిసిన్స్ కూడా ఇచ్చారనమాట. కాస్ట్ ఎక్కువైనా సరే మంచిగా చూసారనమాట. ఎన్ని మనం మెడికల్ షాప్లో తెచ్చుకున్నా సరే వేస్ట్, ఇలా హాస్పిటల్కి వచ్చి ఫుల్ చెకప్ చేస్తే మనకి తొందరగా క్యూర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మాలా ఎవరు కూడా పెట్స్ ఉన్న వాళ్ళకైతే నెగ్లెక్ట్ చేయకండి. సో నేను ఇన్ని రోజులైతే బడ్జెట్ ఎక్కువ అవుతుందని ఆలోచించి సో నెగ్లెక్ట్ చేశాను, కానీ పర్లేదు బడ్జెట్లోనే ఈజీగా అయిపోతుంది. మనం ఏదైనా పెట్స్ని పెంచుకున్నామంటే ఇలా కన్ఫర్మ్గా మనం మంచిగా చూసుకుంటేనే పెంచుకోవాలి, లేదంటే అసలు పెంచకూడదండి. నేను ఇంకా పెంచుకునేటప్పుడు మనం మంచిగా చూసుకోవాలనేసి ఇంకా మెడిసిన్స్ అయితే ఫుల్గా వాడదాము. ఎన్ని మెడిసిన్స్ తీసుకున్నా సరే మనం టైంకి వేయకపోతే వాటికి అసలు తగ్గదు. సో నేను చేసిన కొన్ని మిస్టేక్ వల్ల అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే సో నేను మిస్టేక్ చేయడం వల్లే వాటికి ఇన్ని ఎంత ప్రాబ్లం అయిందనమాట. సో అవన్నీ కూడా పూర్తిగా నేనే వెళ్ళి తెలుసుకుని సో మెడిసిన్స్ అంతా కూడా కరెక్ట్గా వేయాలని ఫిక్స్ అయ్యాను అనమాట. సో మెడిసిన్స్ అయితే నేను మా వాడు వేస్తాము. సో పెట్స్ పెంచుకుంటే చాలా ప్రాబ్లం, పెంచుకుంటే మంచిగా పెంచుకోవాలి, లేదంటే సో నాకు నాకు తెలిసి అది పెంచుకోకపోవడమే మంచిది. సో ఈ లోపు అయితే నాన్న వచ్చిన తర్వాత ఇదేదో చిలక కొట్టిన మామిడికాయ అయితే తీసుకొచ్చాడండి. తర్వాత అయితే ఈవినింగ్ ఇంకా ఫుల్గా వర్క్స్ ఉండడం వల్ల వ్లాగ్ ఏం తీయలేదనమాట. ఇప్పుడు నైట్ అయిపోయింది. సో ఏదో ఒకటి ఫాస్ట్గా చేసుకుని తినేద్దాము, వెజ్ బిర్యానీ రైతా చేసుకుని తినేద్దామని గ్యాస్ అయితే స్టార్ట్ చేశాను. అన్నీ కట్ చేసుకొని సో జస్ట్ అలా ఆనియన్స్ ఫ్రై చేస్తున్నానంతే గ్యాస్ అయిపోయింది. సో ఇంకా చిన్న బండిలో కూడా అసలు గ్యాస్ లేదనమాట. సో ప్రస్తుతానికైతే చిన్న బండి అయితే ఎక్కించి తీసుకొచ్చారు పిల్లలైతేను. సో ఇప్పుడైతే సో ఇవాళ వ్లాగ్ అయితే ఫుల్గా కూడా పెట్స్ గురించి ఉంటుందండి. పెట్స్ ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది ఈ ఇన్ఫర్మేషన్ అయితేను. సో వ్లాగ్ అయితే కంటిన్యూగా చూడండి. సో ఇక్కడ కూడా దాని గురించి మాట్లాడుతూ ఉన్నాను అనమాట. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ రోజంతా కూడా పెట్స్ గురించే ఉంటుందన్న మాటలు వ్లాగ్ కూడాను. సో.
ఇంకా ఎక్స్ట్రా సిలిండర్ లేకపోవడం వల్ల వేయించుకోవడం అవ్వలేదు. ఇంక ఈ చిన్న సిలిండర్లో అయితే గ్యాస్ వేయించి సో ఇంకా హాట్ వాటర్ పెట్టాను అనమాట. మరి సింగిల్ పొయ్యి మీద అయితే మార్నింగ్ క్యారేజ్ అయితే అస్సలు అవ్వదు, కా నాకు హడావిడి అయిపోతుంది. సో ఆనియన్స్ అవి కట్ చేసి పెట్టేశాను. సో ఇంక ఇప్పుడైతే ఫుల్గా అలసిపోయాను అనమాట. స్టవ్ అది క్లీన్ చేసాను. మార్నింగ్ కాల్ చేస్తే గ్యాస్ వేయించుకోవాలన్నమాట. మార్నింగ్ క్యారేజ్ అయితే ఇప్పుడు ఎలా వండాలో అర్థం కావట్లేదు. సో ఎందుకైనా మంచిదే, నాకు అయిపోతుందని తెలిసే ఇంకా బన్ అది తెచ్చుకున్నాను. ఇంకా మిల్క్ ప్యాకెట్ తీసుకుని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే పిల్లలకి అది పెట్టేశాను అనుకోండి. సో ఏదో కర్రీ రైస్ అయితే దీని మీద వండేస్తాను అనమాట. సో సింపుల్గా అయిపోతుంది కదా. సో చూడాలి. ఇంకా హ్యాండ్ అయితే పెయిన్ వస్తుంది. సో కాళ్ళు అవి నొప్పులు, ఫుల్ టైర్డ్ అయిపోయాను అనమాట. సో మా లూసి రూబీకి అయితే ఫైనల్గా అయితే తీసుకొచ్చేసానండి. తీసుకెళ్ళి ఒక పెద్ద ప్రాబ్లం అయితే తీరిందనమాట. స్కిన్ డ్రై అయిపోతుంది బాగాను. సో పెట్స్ ఉన్న వాళ్ళు అయితే చాలా కేర్ఫుల్గా ఉండాలి. నేనేమనుకుంటానంటే పిల్లలు ఉండే పిల్లలు ఉంటారు కదా, సో ఇంక టూ త్రీ డేస్కి వాటికి బాతింగ్ చేపిస్తే నీట్గా ఉంటుందని అనుకుని సో డే బై డే వాటికి స్నానం చేపిస్తూ ఉన్నాను కదా. అది అస్సలు చేయకూడదంటండి, అలా చేయకూడదండి. ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్కి ఒకసారి చేపించాలంట. సో నేను పిల్లలు ఉన్నారు కదా అని చేపించేసేదాన్ని, అలా చేయించకూడదంట. సో ఇంకా అదే నైంటీ పర్సెంట్ ప్రాబ్లం క్రియేట్ చేసింది అనమాట. సో డే బై డే వాటికి బాతింగ్ చేపి చేపిస్తే పెట్స్కి స్కిన్ అయితే డ్రై అయిపోతుందట. దానివల్ల స్కిన్ అయితే డ్రై అయిపోయి అది పౌడర్ పౌడర్లా వచ్చేస్తుంది అనమాట. సో షాంపూ ఇచ్చారు, త్రీ డేస్కి ఒకసారి చేపించేసి దానికైతే ఒక ప్రాబ్లం అయితే సొల్యూషను. సో ఇంకా ఏదో ఒకటి ఉంటానే ఉంటుందండి. సో ఆ ప్రాబ్లం సాల్వ్ అయిందంటే ఇంటికి వచ్చేటప్పటికి గ్యాస్ అయిపోయిందనమాట. సో మనుషులకి ఇంకేదో ఒకటి ప్రాబ్లమ్స్ ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. సో మనం ఫైట్ చేస్తూనే ఉండాలన్నమాట. సో ఇప్పుడైతే తినేసాను, అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. మా వాళ్ళైతే హోంవర్క్లు అవి చేసేసి టీవీ చూసుకుంటున్నారనమాట. సో ఇంకా నేను మార్నింగ్ నుంచి వీడియో తీయలేదు, మాట్లాడలేదు, ఏం చేయలేదంటే సో కొన్ని ఏమంటారు అవి కిరాణా నేను చాలా రోజులైందని తెప్పించుకుని. సో ఇంకా అవి అలా బెడ్ మీద ఫుల్గా ఉండేసరికి మా వారికి అయితే కోపం వచ్చేసింది అనమాట. అన్నీ చిరాకు చిరాకుగా ఉన్నాయని మధ్యాహ్నం మమ్మల్ని అంత సర్ది పెట్టించే వరకు ఆయన కదలలేదు. సో అన్నీ సర్దుకునేటప్పటికి నాకు ఫైవ్ థర్టీ అయిపోయింది. అన్నీ కిరాణా మొత్తం సర్దేశాను. రేపు మళ్ళీ ఈరోజు ట్యూస్డే కదా, రేపు వెనస్డే అన్నీ క్లీన్ చేసుకోవడం సరిపోతుంది. మ్యాక్సిమం రేపు అన్నీ నీట్గా తుడుచుకుని ఎక్కడొక్కడ సర్దుకోవాలి. ఏవైనా చాలా ఎక్స్ట్రా సామాన్లు అయితే వచ్చాయి. చెత్త చెత్త చెదారం అంతా అయితే అన్నీ పాడేసానండి. సో ఇంట్లో ఏదో ఒకటి కాగితాలు కవర్లు చాలా వస్తూనే ఉంటాయి. ఎంత క్లీన్ చేసినా ఆ డస్ట్ వస్తూనే ఉంటుంది అనమాట. రేపు అయితే అన్నీ క్లీ కబోర్డ్స్ అన్నీ షెల్ఫ్లు అన్నీ క్లీన్ చేసి తుడిచేసుకుంటే థర్స్డే రోజున మోపు పెట్టేసుకుంటా. సో ఇది అవి జరుగుతూనే ఉంటాయి అన్నమాట. సో అవి రేపు వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. సో రేపటి నుంచి అయితే వ్లాగ్స్ అయితే కంటిన్యూగా పోస్ట్ చేయాలి, తీయాలి అని అనుకుంటున్నాను. నా హెల్త్ ఎంతవరకు సపోర్ట్ చేస్తుందో తెలీదు, ఎందుకంటే లెగ్ పెయిన్స్ అయితే ఎక్కువైపోయాయి అనమాట. సో ఇంట్రెస్ట్ రావట్లేదు మెయిన్ అయితేను. సో రేపటి నుంచి అయితే కంటిన్యూగా చేయాలి. సో ఇప్పటికే చాలా ఎక్కువ ఆగేసానండి. So that's it for today video. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching. Bye.